క్యారెక్టర్ ఆర్టిస్టు కల్పిక. ఈ అమ్మాయి హీరోయిన్ తక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఎక్కువ. ఏదో మొత్తానికైతే రీసెంట్గా ఒక పబ్బులో పెద్ద దుమారం చేసింది, లొల్లి లొల్లి చేసింది. ఫుల్గా తాగేసి సో what, ఏం చేసినా అడగడానికి లేదు, నా ఇష్టం వచ్చింది నేను చేస్తా, తాగుతా, తింటా, తిరుగుతా అంటూ నోటికొచ్చినట్టు వాగింది. ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే క్రేజ్ కోసం రా బాయ్, ఏ క్రేజ్ కోసం చేస్తా నేనేమైనా చేస్తా, ఈ పబ్బు కాదు సిటీలో ఉన్న అన్ని పబ్బుల్లో తిరుగుతా, అన్ని రిసార్ట్స్లో తిరుగుతా, నా బాయ్ ఫ్రెండ్స్ని వేసుకొని తిరుగుతా, మీరెవరు నన్ను అడగడానికి అంటూ చాలా పద్ధతిగా సమాధానం చెప్పింది. ఎస్, కొన్నిసార్లు ఏదైనా ఒకప్పట్లో ఏదైనా ఆర్టిస్టుల విషయమై ఈవిడ జోలికి వస్తే ఆ హీరోయిన్లదేం తప్పు లేదు, హీరోలే మంచాలు కోరుకుంటారు, మొత్తం విప్పుకొని చేయమంటారు ఈ డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు అంటూ మగ ఆర్టిస్టుల మీద రెచ్చిపోయింది. మరి ఈ ఆడ ఆర్టిస్ట్ ఏమో ఇంకా రెచ్చిపోయింది పబ్బులో. సరే, పబ్బుకి వెళ్తే వెళ్ళింది, మందు వేస్తే వేసింది, ఎవరినో తెచ్చుకుంది, ఎంజాయ్ చేశారు, అయిపోయింది. అదంతా అయిపోయిన తర్వాత ఎవరైనా అడిగినప్పుడు కూడా నార్మల్గా సాఫ్గా సమాధానం చెప్తే బాగుంటుంది. రెచ్చగొట్టేలాగా చేసింది. ఏ ఎవడైతే ఇంద్రాబాయ్, ఈ పబ్బు కాకుండా ఇంకో పబ్బు పోతా అనే విధంగా మాట్లాడింది. ప్రస్తుతానికి ఇదంతా రచ్చరచ్చ అవుతుంది. కానీ పాప మొత్తం అంతా హిందీలో మాట్లాడింది, అప్పుడప్పుడు ఇంగ్లీష్ కూడా. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.